ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. రైతులకు సేవలు అందించడానికి ఏర్పాటు చేసిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో రాజకీయ జోక్యం పెరిగిపోవడం వల్ల కోట్ల రూపాయల అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లాలో దాదాపు తొమ్మిది సహకార సంఘాల్లో దాదాపు ఐదు కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు అధికారులు నిర్ధారించినట్లు తెలిసింది. గొరిట ప్రాథమిక వ్యవసాయ సంఘంలో రెండు కోట్ల పదహారు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది రూపాయలు ఫ్రాడ్ జరగగా వాటిలో ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఆరు రూపాయలు రికవరీ చేసినట్లు డీసీఓ శంకరాచారి తెలిపారు. మిగిలిన రిమైనింగ్ అమౌంట్ వెంటనే రికవరీ చేస్తామని ఆయన తెలిపారు. అదేవిధంగా నర్వ సహకార సంఘంలో ఇరవై లక్షల యాభై వేల రూపాయలు ఫేక్ పాస్బుక్లతో లోన్లు ఇచ్చి కాజేశారని, ఇందులో బాధ్యులైన రామకృష్ణారెడ్డి అండ్ ఆదర్శుపై సహకార చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అదేవిధంగా ఓచర్స్ లేకుండానే దాదాపు ముప్పై ఐదు లక్షల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు ఖర్చు చేశారని, వాటికి సంబంధించి అధ్యక్ష కార్యదర్శుల వారి ప్రాపర్టీ అటాచ్మెంట్ చేసినట్లు ఆయన తెలిపారు. బాదేపల్లిలో రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు సంవత్సరంలో మాజీ పిఏసిఎస్ అధ్యక్ష కార్యదర్శులు రామచంద్రారెడ్డి దాదాపు ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల రెండు వేల వంద రూపాయలు అవినీతి జరిగినట్లు ఆయన తెలిపారు. వెంటనే రికవరీ చేస్తామని ఆయన తెలిపారు. గండేడ్, గండీడ్ మండలాల్లో సెక్రటరీ ఆశన్న, డైరెక్టర్ జితేందర్ రెడ్డిల హయాంలో ఇరవై ఒక్క లక్షల ఇరవై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అక్రమాలు జరిగినట్లు నిర్ధారణ అయ్యిందని, వాటిలో పదిహేను లక్షల నూట నలభై ఆరు రూపాయలు రికవరీ చేసినట్లు తెలిపారు. అదేవిధంగా గండీడు, ముచ్చింతల, గార్లపాడులో జరిగిన అక్రమాలను కూడా వెలికితీసి రికవరీ చేస్తామని డీసీఓ శంకరాచారి తెలిపారు. గన్నీ బ్యాగ్కి సంబంధించి దాదాపు లక్షల రూపాయలు రికవరీ చేస్తామని, డీసీసీ బ్యాంకుల్లో కంప్యూటర్ల కుంభకోణం సంబంధించి ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఫ్రాడ్ దిగినట్లు నిర్ధారించామని, ఇందులో ముప్పై ఆరు లక్షల ఏడు వందల పదహారు రూపాయలు రికవరీ చేసినట్లు ఆయన తెలిపారు. దీంట్లో బాధ్యులైన వారికి నోటీసులు కూడా జారీ చేసినట్లు వారు తెలిపారు.
చేయడానికి ఏర్పాటైన సహకార సంఘాలు నేడు రాజకీయ జోక్యంతో అక్రమాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ సందర్భంగా కొన్ని సహకార సంఘాలలో రాజకీయ జోక్యం విపరీతంగా పెరిగి అక్రమాలకు పాల్పడుతున్న నేపథ్యంలో నేడు ఈరోజు మనం మహబూబ్నగర్ జిల్లా డీసీఓ డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్తో మనం చంద్ర మన సార్ దగ్గర ఉన్నాం. వాటికి సంబంధించి ఏ ఏ సహకార సంఘాల్లో ఎన్ని అక్రమాలు జరిగినాయి, దానికి సంబంధించి ఎన్ని రికవర్లు చేశారనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ నమస్తే. సార్, జిల్లా వ్యాప్తంగా రైతులకు సేవలు అందించడానికి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా సహకార సంఘాలను ఏర్పాటు చేసింది. వీటిలో కొంతమంది కొన్ని సహకార సంఘాలు మాత్రమే రాజకీయ జోక్యంలో ఇన్వాల్వ్ అయ్యి అక్రమాలకు పాల్పడుతున్నారనేది సమాచారం కూడా మా దగ్గర ఉంది. వాటికి సంబంధించి మీరు ఎటువంటి చర్యలు, ఎటువంటి ఎంక్వైరీలు చేశారనే విషయం తెలియజేయండి.
Okay Ramana, thank you very much. This is Shankarachari, district cooperative officer, Mahabubnagar. మన జిల్లాలో పిఏసిఎస్లు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఒక పదిహేడు సహకార సంఘాలు రైతులకు సేవ ఇవ్వ సేవలు అందిస్తూ ఉన్నాయి. వాటిలో స్మా ఎస్ఏఓ అంటారు, అంటే ఏమంటారు, షార్ట్ టర్మ్ లోన్స్ ఉంటాయి, లాంగ్ టర్మ్స్ లోన్స్ ఉంటాయి, మిగతా హౌసింగ్ లోన్స్ కొన్ని దాంట్లో చేస్తున్నారు, గోల్డ్ లోన్స్, ఎడ్యుకేషనల్ లోన్స్, రకరకాలైన లోన్స్ ద్వారా రైతులకు సహాయంగా ఉంటున్నాయి. అదే కాకుండా ఫర్టిలైజర్ బిజినెస్ చేస్తున్నారు, తర్వాత సీడ్స్ బిజినెస్ చేస్తున్నారు. ఇట్లా రకరకాలుగా రైతులకు సేవలు అందించడానికి మా పదిహేడు సహకార సంఘాలు జిల్లాలో బాగానే పనిచేస్తున్నాయి. మీరు అన్నట్టుగా కొన్ని సంఘాల్లో అక్కడక్కడ కొంత ఇటువంటి మిస్అపరేషన్ అనుకోండి, ఇరెగ్యులారిటీస్ అనుకోండి, అవన్నీ కూడా మనకు ఈ సంఘాల యొక్క ఆడిట్లో కానీ, గతంలో చేసిన ఎంక్వైరీస్లో కానీ, ఇన్స్పెక్షన్లో కానీ అవి బయటపడడం వల్ల కొన్ని వాటి మన దగ్గర ఒక తొమ్మిది కేసులు సర్చార్జు నోటీస్ స్టేజ్లో ఉన్నాయి. దాంట్లో కూడా మేము నోటీస్ స్టేజ్లోనే చాలా అమౌంటు కట్టియడం కూడా జరిగింది. మిగతా వాటికి అందరు కూడా త్వరలో మేము సర్చార్జ్ ఆర్డర్ కూడా పాస్ చేయడం జరుగుతుంది. కనుక దాన్ని కేసు వైజ్గా కూడా నేను ఇప్పుడు వివరించడానికి రెడీ ఉన్నాను. దాంతో భాగంగా మన జిల్లాలో యాభై మూడు ఈసీసీఎస్లు, ఎంప్లాయీస్ క్రెడిట్ సొసైటీస్ ఉన్నాయి. లేబర్ కాంట్రాక్ట్ సొసైటీలు ఒక పంతొమ్మిది, జాయింట్ ఫార్మింగ్ సొసైటీస్ ఒక పంతొమ్మిది, హౌసింగ్ బిల్డింగ్ సొసైటీస్ ఒక పదహారు, తర్వాత డీసీసీబీ ఒకటి, డీసీఎంఎస్ ఒకటి, ఒకటి పాలమూరు అర్బన్ బ్యాంకు, ఆ విధంగా కొన్ని శాఖ యాక్ట్ ద్వారా కూడా రిజిస్ట్రేషన్ అయిన సంఘాలు కూడా మన జిల్లాలో పనిచేస్తున్నాయి. మీరు అన్నట్టుగా మన జిల్లాలో ఉండే ఇరెగ్యులారిటీస్ అనుకోండి, మిస్అప్రేషన్ కేసెస్ అనేటివి ఇప్పుడే చెప్పడం జరిగింది, ఒక నైన్ ఉన్నాయి. దాంట్లో భాగంగా మనకు మెయిన్గా ఒకటి డిసిసిబి బ్యాంకులో ఒకటి ఫిఫ్త్ sir
సార్, యాక్చువల్గా ఇప్పుడు వీటికి మనము పిఎస్సిఎస్ విషయం విషయం పక్క పెడితే, ఇప్పుడు డిసిసి బ్యాంక్లో కంప్యూటర్ల కుంభకోణం సంబంధించి దాదాపుగా కోటి కోటిన్నర అక్రమాలు జరిగినాయనేది కూడా మనం మన వార్తాపత్రికల పేపర్లో కూడా రాయడం జరిగింది.
sir sir yes sir
వాటిని మీరు ఏ విధంగా రికవర్ చేసినారు? ఈ బ్యాలెన్స్ ఏమన్నా ఉందా?
సార్ దాంట్లో యాక్చువల్గా ఒక కోటి ఇరవై ఒకటి లక్షలు పెట్టి వాళ్ళు కంప్యూటర్స్ కొనడం జరిగింది. దాంట్లో బ్యాంకులో సెక్షన్ ఫిఫ్టీ త్రీ ప్రకారంగా ఇన్స్పెక్షన్ కూడా ఆ టిస్కాబ్ వాళ్ళు చేశారు. దాంట్లో ఏమైంది అంటే ఒక కోటి ఇరవై ఒకటి లక్షలు ముప్పై నాలుగు లక్షల ముప్పై ఆరు వేల నూట డెబ్బై ఆరు రూపాయలు ఎక్సెస్ పెట్టారు. అంటే ఎనభై ఆరు లక్షలు పెట్టాల్సింది ఒక కోటి ఇరవై ఒకటి లక్షలు ఎక్సెస్ డబ్బులు పెట్టి వాళ్ళు ఆ కంప్యూటర్స్ పర్చేజ్ చేశారనేది అలిగేషన్ ఉంది. దాంట్లో భాగంగా మనకు దాంట్లో సర్చార్జ్ ఆర్డరు ఇవ్వమని చెప్పారు. సర్చార్జ్ నోటీసులనే దాంట్లో ఇన్వాల్వ్ అయిన అందరికీ కూడా గతంలో ఉన్న డీసీఓ గారు కూడా ఎన్నో ఇక్కడ ఇండిపెండెంట్ ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరిగింది. నేను వచ్చిన తర్వాత కూడా అందరికీ దాంట్లో భాగంగానే ఈ ముప్పై నాలుగు లక్షల ఏదైతే ప్రిన్సిపల్ అమౌంట్ ఉందో అది ప్రకాష్ కుమార్ అనే ఎక్స్ సిఓతోన మేము కట్టేయడం జరిగింది. దానికి ఇంట్రెస్ట్కి సంబంధించిన దాని మీద కూడా మేము ఎంత ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేయాలి, అది బ్యాంకుకు సంబంధించిన అమౌంటు, వాళ్ళు డిగ్రీ హోల్డర్ కనుక వాళ్ళని ఎన్నోసార్లు మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా ఎంత ఇంట్రెస్టు దీ ఈ దీని మీద మళ్ళీ ఇంట్రెస్ట్ ఎంత వేయాలి అనేది అడగడం జరిగింది. దాంట్లో మాకు త్వరలో దా వాళ్ళ నుంచి కూడా ఏమైనా లెటర్ వస్తే దాని ప్రకారంగా డబ్బులు వాళ్ళవి కనుక ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేసి ఈ ముప్పై నాలుగు లక్షల మీద ఇంట్రెస్ట్ ఎంత అవుతుందో దాంట్లో ఇన్వాల్వ్ అయిన మిగతా అందరితో కూడా ప్రకాష్ కాకుండా దమయంతి, కృష్ణప్రసాద్, ఒక ఆమె నంది అన్న సంధ్య అని వాళ్ళకు కూడా మొన్ననే వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ డిపోజిషన్ కూడా మేము ఎంక్వైరీలో, ఇండిపెండెంట్ ఎంక్వైరీలో కానీ క్రాస్ ఎగ్జామినేషన్లో కానీ అవన్నీ మేము రికార్డ్ చేయడం జరిగింది. ఇవన్నీ తీసుకొని సర్చార్జ్ ఆర్డర్లు త్వరలోనే మేము పాస్ చేస్తామని చెప్పడం జరుగుతుంది.
పిఎస్సిఎస్ విషయంలోకి వస్తే మన జిల్లాలో దాదాపు పదిహేడు పిఎస్సిఎస్లు ఉన్నాయని తెలుస్తుంది. తర్వాత దాదాపు నాలుగు నుంచి ఐదు పిఎస్సిఎస్లో మొత్తం కలిపి ఒక ఐదు కోట్ల రూపాయలు అక్రమాలు జరిగాయనేది కూడా ఉంది. అది ఎంతవరకు నిజం?
సార్ ఐదు కోట్లు అని కాదు కానీ ఒకటి మా దగ్గర ఉండే పిఎస్సిస్ ఒకటి గొరిటా ఉందనుకోండి. గొరిటా యాక్చువల్లీ నాగర్ కర్నూలు డిస్టిక్, అది మళ్ళీ మాకు కోర్టు మాకు రిమైండ్ బ్యాక్ ఏంటంటే మేము ఒక లక్ష రెండు కోట్ల పదహారు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది రూపాయలు మనము అంటే రికవరీ అయినట్లు తీసుకున్నాము. రికవరీ ఏమో ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల ఇరవై ఒక వెయ్యి ఐదు వందల ఆరు రూపాయలు.
టోటల్ నెట్ ఎంత ఉంది? మీరు రికవర్ ఎంత చేశారు?
టోటల్ రెండు కోట్ల పదహారు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది. దీంట్లో భాగంగా ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఆరు రూపాయలు మనము ఆ ప్రెసిడెంట్తో కానీ వాళ్ళతో ఇంకోటి ఒక బిల్డింగ్ కట్టారు. ఆ బిల్డింగ్ ఏంటంటే ఎంబీ రికార్డ్ అప్పుడు ఇవ్వలేదని అది కూడా ఒక యాభై ఏడు లక్షలది ఉంది. ఎంబీ ఇప్పుడు ఎంబీ సబ్మిట్ చేశారు కనుక అది ఇంక్లూడింగ్ ప్రెసిడెంట్ గారు సిఓ గారు కట్టిన అమౌంట్ ఇదంతా ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఆరు ఉంది. రిమైనింగ్ డెబ్బై ఏడు లక్షల నలభై నాలుగు వేల నూట ముప్పై రెండు అనేది ఇది ఎస్ఎల్ఎఫ్ అకౌంట్స్కి సంబంధించింది. ఆ వాళ్ళకంతా లోన్స్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. వాళ్ళు లోన్ తీసుకున్నారు. ఇప్పుడు ఇంకా వాళ్ళతో అవుట్ స్టాండింగ్ డిమాండ్ కూడా ఉంది. అవి కూడా లోన్ అప్లికేషన్స్ మేము వెరిఫై చేశాము. అవి కూడా ముప్పై రెండు దాకా ఉన్నాయి. అది కూడా ఒకవేళ దానికి టాలీ అవుతే త్వరలో దీని మీద కూడా మేము సర్చార్జ్ ఆర్డర్ పాస్ చేస్తాం.
అదేవిధంగా నర్వా పిఎస్సిఎస్ సెంటర్లో కూడా దాదాపు కొన్ని లక్షల రూపాయలు కూడా అక్రమాలు జరిగినట్టుండే, వాటి గురించి మీరు ఏం చెప్తారు?
సార్ నర్వా అనేది నారాయణపేట డిస్టిక్ కేసు, అది అది కూడా మాకు పంపించడం జరిగింది. దాంట్లో ఇరవై లక్షల యాభై వేల రూపాయలు అనేది రామకృష్ణారెడ్డి అండ్ మిగతా వాళ్ళ మీద ఎక్స్ ప్రెసిడెంట్ రామకృష్ణారెడ్డి గారు మిగతా వాళ్ళ మీద కూడా పెట్టారు. ఆయన కోర్టుకు వెళ్ళాడు, మళ్ళీ రిమైండ్ బ్యాక్ అయిన కేసు అది. ఆ కోర్టుకు పోయి అక్కడ చెప్పడం వల్ల ఏమవుతుంటే మాకు ఆపర్చునిటీ ఇవ్వలేదనో ఎన్నో కారణాల చేత కేసు మళ్ళీ రిమైండ్ బ్యాక్ అయింది. దాంట్లో భాగంగా మేము సర్చార్జ్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. మొన్న కూడా రెండు మూడు సార్లు వాళ్ళు రావడం జరిగింది. కనుక దాంట్లో కూడా ఫైనల్గా తొందరగా ఇది మెయిన్గా ఏంటంటే పాస్ నకిలీ పాస్ పుస్తకాల మీద చాలామంది రైతులకు లోన్స్ ఇవ్వడం జరిగింది అనేది అభియోగము. అది ఎంక్వైరీలో తేలింది, సర్చార్జ్లో కూడా తేలింది. ఆ అమౌంట్ ఇరవై లక్షల యాభై వేలు. ఇది కూడా నిజంగానే అందరూ ఇదివరకు కూడా అందరూ డిపోజిషన్ ఇచ్చారు. అది ప్రూఫ్ అయినట్లే లెక్క. ఒకసారి వీళ్ళకి అవకాశం ఇద్దామనే ఉద్దేశంలో ఇండిపెండెంట్ ఎంక్వైరీలో భాగంగా మేము ఇక్కడ ఎంక్వైరీ చేస్తున్నాం. ఇది కూడా త్వరలో మేము సర్చార్జ్ ఆర్డర్ పాస్.
కూడా దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు అది ఫ్రాడ్ అనుకోవచ్చు, లేదంటే గిన పెండింగ్ ఉందని కూడా అనుకోవచ్చు.
అవును సార్.
అది ఏ విధంగా మీరు రికవర్ చేస్తారు?
సార్ అది బాదేపల్లిది. అది ఫస్ట్ టైం వాళ్ళు మేజ్ బిజినెస్ చేశారు మార్కెట్ ద్వారా. అది పదకొండు పన్నెండులో కొత్తగా అప్పుడే ప్యాక్స్లో మేజు ఫర్టిలైజర్ అనే పర్చేజ్ అనేది స్టార్ట్ అయింది. కనుక అది చాలా పాత కేసు. దాంట్లో ప్రెసిడెంట్ గారు ఎక్స్ ఎక్స్ ప్రెసిడెంట్ అనుకోండి, ఎక్స్ సిఓ మల్లికార్జున్ గారు, రామచంద్రారెడ్డి, వీళ్ళిద్దరు ఇన్వాల్వ్ అయినరు అని తెలిసింది. దాంట్లో మెయిన్గా మేజ్ ప్రొక్యూర్మెంట్లో కొంత మూడు వేల ఒక వంద పదకొండు బ్యాగులు ఏదో షార్ట్ ఫాల్ వచ్చిందని, అవి మాయిశ్చర్ లేకనో ఏదో దానివల్ల అది రిటర్న్ బ్యాక్ చేసిండ్రని మార్క్ఫెడ్ వాళ్ళు అన్నారు. వీళ్ళు ఏమంటుంటే ఆ బ్యాగులంతా కూడా మేము రైతులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు మళ్ళీ ఎండబెట్టుకొని తర్వాత మళ్ళీ చేయడం జరిగింది. కనుక ఆ రైతులు ఎంతమందో చూసి వాళ్ళతోనూ కూడా మేము ఏమైనా డిపోజిషన్ తీసుకొని మాకు ముట్టినాయి అనుకుంటే ఆ ఆబ్జెక్షన్ అమౌంట్ని మనము ఆబ్జెక్షన్ అమౌంట్ని మనము డ్రాప్ చేయాలన్నా, ఒకవేళ ఏదైనా రైతులు మాకు ముట్టలేదంటే ఆ అమౌంట్ వాళ్ళ మీద ఫిక్సప్ చేసి సర్చార్జ్ ఆర్డర్ పాస్ చేసి వాళ్ళతో రికవరీ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా గండీడు, మమతాబాద్ రెండు సెంటర్లో కూడా పెండింగ్ ఉంది. తర్వాత దాదాపు కొన్ని లక్షల్లో కూడా ఉన్నాయంటున్నారు. వాటి నుంచి మీరు
సార్ ఇప్పుడు గండీడ్ అనేది యాక్చువల్గా రంగారెడ్డి డిస్టిక్లో ఉన్న ప్యాక్స్. అది మొన్న డిస్టిక్ రిఫార్మ్స్ రీఆర్గనైజేషన్లో అది మనకు రావడం జరిగింది. తర్వాత గండీడ్లో ఒక కేసు ఉంది సార్. అది యాక్చువల్గా ఇరవై ఒక్క లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది to be recovered from Ashanna, ఇప్పుడు ప్రజెంట్ సెక్రటరీ జితేందర్ రెడ్డి అని one of the directors of the PACS. దాని మీద కూడా చాలా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇండిపెండెంట్ ఎంక్వైరీ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈ నోటీస్ స్టేజ్లోనే మా సహకారం, మా ఆఫీస్ స్టాఫ్ అనుకోండి, మా ఫీల్డ్ స్టాఫ్ అందరి సహకారంతో ఈ రోజు వరకు పదిహేను లక్షల పద్నాలుగు వేల నూట అరవై ఆరు రూపాయలు కలెక్షన్ చేయడం జరిగింది. The balance amount ఆరు లక్షల మీద ఉంది. అది కూడా త్వరలో మేము రికవర్ చేస్తాము. ఇంకోటి ఈ ఆశన్నది ప్రాపర్టీ కూడా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో సేల్ ఆఫీసర్ను కూడా అపాయింట్ చేశాము. దానికి అటాచ్మెంట్ కూడా మేము త్వరలో వెళ్ళి నే అది కూడా రికవరీ చేస్తాం సార్.
అదేవిధంగా ముచ్చింతలలో కూడా అవుట్ స్టాండింగ్ పెండింగ్ ఉందని చెప్తున్నారు. వాటి మీద మీరు ఏం చేస్తారు?
సార్ ముచ్చింతల కూడా అక్కడ ఉండే ఇంతకుముందు ఉన్న సెక్రటరీ గారు పాండు రంగయ్య అని ఉన్నాడు. ఆయన ఇప్పుడు లేడు, ఆయన రిటైర్డ్ అయిపోయిండు. ఆయన ఉన్నప్పుడు కొంత తొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు మిస్అప్రేషన్ జరిగింది అనేది ఆ ఎంక్వైరీలో తేలింది. సర్చార్జ్ నోటీస్ కూడా మేము ఇవ్వడం జరిగింది. కానీ ఆయన ఎన్నిసార్లు వచ్చినా నేనేం తప్పు చేయలేదని ఆయన రాసిస్తున్నాడు. కానీ మన ఆస్తులు ఉన్నాయా అని మేము ఆ కోణంలో కూడా మేము ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్కు రాయడం జరిగింది. సీసీకుంట తహసీల్దార్ గారు కూడా ఆయన మీద ఎలాంటి ఆస్తులు లేవన్నారు. గ్రామ పంచాయతీల్లో కూడా ఆయన మీద ఎలాంటి ఇండ్లు కానీ అటువంటి ప్రాపర్టీస్ లేవనేది కూడా మేము మొన్న మొన్ననే తెలుసుకున్నాము. ఇది కొద్దిగా క్రిటికల్ కేసు. ఇంకా ఇంకెక్కడన్నా ఆయన మీద ఏదన్నా ఒక ఎకర కానీ ఏదన్నా కొద్దిగా ఆస్తులు ఉంటే కూడా we'll go for attachment for recovery of the total amount.
అదేవిధంగా గార్లపాడు విషయాన్ని పిఎస్సిఎస్ వస్తారు.
Ex secretary Mahender అని ఆయన ఒక లక్ష యాభై రెండు వేల రూపాయలు మిస్అప్రేషన్ చేసిండు అనేది మన దగ్గర ఒక కేసు ఉంది సార్. ఆయన ఇప్పుడు లేడు, ఆయనను సస్పెండ్ చేశారు, మళ్ళీ కోర్టుకు పోయారు. కోర్టు నుంచి కూడా ఆయనని మళ్ళీ రీఇన్స్టేట్ చేయమని తీసుకుంటే మేము రీఇన్స్టేట్ కూడా చేసుకున్నారు. ఒకరోజు జాయిన్ అయ్యాడు, మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోయాడో తెలియదు. కనుక ఇది ఈ ఇక్కడ ఉండే తహసీల్దార్ని కూడా మేము అడగడం జరిగింది. ఆయన ప్రాపర్టీస్ అలంపూర్లో ఉన్నాయంటే అలంపూర్ తహసీల్దార్ కూడా మేము అడ్రస్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా మాకు లెటర్ వచ్చింది ఆయన మీద ఎలాంటి ఆస్తులు లేవని. ఇది కూడా కొంత డిఫికల్టే. ఒకవేళ ఎక్కడ ఎఫర్ట్స్ లేకపోతే we will direct the society to take further action. వాళ్ళు జనరల్ బాడీలు గిట్లా పెట్టుకొని సరే ఇక ఏం ఎఫర్ట్స్ పెట్టడం లేదు, మాకు ఇబ్బందికరంగా ఉంది, చేయలేమనుకుంటే వాళ్ళు రైట్ ఆఫ్కి వెళ్ళొచ్చు. లేదు అంటే ఏమైనా ఇంకేమైనా ఆస్తులు ఉంటే కూడా ఈ ఒక లక్ష యాభై రెండు వేలే కనుక మనం రికవరీ చేయొచ్చు.
అదేవిధంగా గని బ్యాగ్ సంబంధించి కూడా దాదాపు ఒక ఫైవ్ సెవెన్ ఇయర్స్ నుంచి కూడా చాలా పెండింగ్లో ఉన్నాయి. దానికి సంబంధించి ఇంతవరకు ఎటువంటి కూడా అకౌంట్స్ చూపిస్తలేరనేది కూడా ఆరోపణలు.
సార్ గన్నీస్ ఏంటంటే మనకు ఇప్పుడు గత ఒక ఆఫ్టర్ కరోనా తర్వాత మన దగ్గర చాలా మటుకు మేము వచ్చిన తర్వాత ఇంతకుముందు డీసీఓ గారు ఆమె కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టింది. ఈ ఈ కొత్త ఇష్యూ కాదు, మనకు ఈ కరోనా కన్నా ముందు అప్పుడు సీజన్ నాలుగు సీజన్లకు సంబంధించినవి. అప్పుడు వీళ్ళు కూడా మనకు సివిల్ సప్లై వాళ్ళు కూడా ఈ ఇప్పుడున్న ప్రెజర్తో అడిగినా కూడా బాగుండేది. సరే వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారు, ఎప్పుడైనా అడగొచ్చు. అప్పుడు కరోనా టైంలో వీళ్ళని అంత ఫోర్స్ చేయలేదు. వాళ్ళు కూడా మా సీఓలు కానీ సెక్రటరీలు కానీ ప్రెసిడెంట్లు కానీ వాళ్ళు కూడా అవి అంత పట్టించుకోనందుకు అవి ఎక్కడో ఉన్నాయి, అవి పాతగా అయిపోయినాయి. ఇప్పుడు అవన్నీ కూడా రికన్సిలేషన్కు రమ్మంటున్నారు సివిల్ సప్లై వాళ్ళు. మ్యాక్సిమం ఇప్పుడు కొత్తవి ఏమేమి ఉన్నా కూడా అవన్నీ కూడా మేము రికన్సిలేషన్ చేసుకుంటాం. ఒకవేళ మేము ఇవ్వలేని పరిస్థితుల్లో ఏమన్నా ఉంటే they will go for అది రికవరీ చేసుకుంటారు. లేకపోతే మాకు వచ్చే కమిషన్లో పట్టుకొని ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంది. దాని మీద కూడా మేము ఎవ్రీడే మేము ప్రతిరోజు ఫోన్లు చేసి మా సెక్రటరీలతో తొందరగా వచ్చి రికన్సిలేషన్ చేసుకోమన్నారు. ఇప్పుడు కూడా సివిల్ సప్లై వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కనుక టోటల్గా ఉండే గన్నీసు సరే కొంత షార్ట్ ఫాల్ రావచ్చు. ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఫార్టీ సిక్స్టీ ఫార్టీ లెక్క ఇవ్వాలి. మా సీఓలు ఆడ వేల కొద్ది ఆడ డంప్ చేసిపోతాక టోటల్గా చూసుకోలేక కూడా కొన్ని పాతవి ఎక్కువ కూడా ఉండొచ్చు, కొన్ని పనికిరాని ఉంటాయి. అటువంటివన్నీ కూడా ఇప్పుడు కౌంట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. కనుక కొద్దిగా మా దగ్గర స్టాఫ్ కూడా తక్కువనే ఉంటారు. ఒక్కొక్క సొసైటీలో ముగ్గురు నలుగురు కన్నా ఎక్కువ లేరు. కనుక ఇవన్నీ ఇబ్బందులు ఉండడం వల్ల కొంత డిలే కావచ్చు. కానీ డెఫినెట్లీ we will Return all gunnies and remaining all infrastructure to the concerned officer sir.
జిల్లాలో కొత్తగా సహకార సంఘాలు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
సార్, మొన్న మనకు సహకార్ సే సమృద్ధి అనేది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ యొక్క మోడీ గారు వచ్చిన తర్వాత కానీ, అమిత్ షా గారు సెంట్రల్ కోఆపరేటివ్ మినిస్టర్ అయిన తర్వాత సహకార సంఘాలన్నీ కూడా ఎంటైర్ ఇండియా లోపలనే ఒక పదివేల వరకు కొత్త సంఘాలు ఏర్పాటు చేయాలనే ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగా కూడా మా కమిషనర్ గారు కానీ వాళ్ళు కూడా మమ్మల్ని అడిగారు, wherever the possibilities are there for formation of new PACS అంటే మేము బాగా ఎక్సర్సైజ్ చేసి ఏరియా ఆఫ్ ఆపరేషను, తర్వాత అక్కడ ఉండే రైతుల యొక్క నంబరు అవన్నీ తీసుకొని కొత్తగా ఒక మూడు సంఘాలు మేము ప్రపోజ్ చేయడం జరిగింది సార్.
సార్, ముఖ్యంగా జిల్లాలో ఇప్పుడు పదిహేడు ఉన్నాయి, మూడు అంటే దాదాపుగా ట్వంటీ అవుతాయి.
అవును సార్,
కానీ కొత్తగా ఏర్పడే సంఘాలు ఏమైనా ఐడెంటిఫై చేసినారా విలేజ్లో?
ఐడెంటిఫై చేశాం సార్. ఒకటి బాల రాజాపూర్ సార్, అది కొత్త మండలి ఏర్పడ్డది. అది బాలానగర్లో ఉండే కొన్ని గ్రామాలు తీసుకొచ్చి మనం రాజాపూర్లో కొత్త పిఏసిఎస్ ఒకటి, తర్వాత మమ్మదాబాదుది ఒకటి, అది గార్లపాడులో కూడా చాలా ఏరియా ఉంది, ఎక్కువ విలేజ్లు ఉన్నాయని గార్లపాడు పిఏసిఎస్ నుంచి కొంత బైఫర్కేషన్ చేసేసి కొత్తగా మమ్మదాబాద్ ఒకటి పిఏసిఎస్, అక్కడ ఎమ్మెల్యే గారు కూడా దానికి యాక్సెప్ట్, ఇవన్నీ కూడా కన్సర్న్డ్ ఎమ్మెల్యేల యొక్క వాళ్ళ యొక్క అగ్రిమెంటు యాక్సెప్ట్ తీసుకొని మేము ఈ ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి కోయిల్కొండ, ఎందుకంటే గార్లపాడు కూడా పెద్ద సొసైటీ, పెద్ద వ్యాస్ట్ ఏరియా ఉంది కనుక దాంట్లో కూడా కొన్ని విలేజెస్ కలుపుకొని మేము కోయిల్కొండ కూడా mandal headquarter we have proposed that one also. Entire totally three new PACS we have proposed which are under consideration at the government.
ఇది సహకార సంఘాలలో ఎటువంటి అక్రమాలు, అవినీతి జరిగినా తప్పకుండా సహకార చట్టం ప్రకారం రికవర్ చేస్తామని తెలియజేస్తున్నారు. ఎమ్మిరి రమణ, మిత్ర న్యూస్ ఛానల్ నుండి మహబూబ్ నగర్.